Manrobo headlines. గత కొన్ని సంవత్సరాలుగా మరమ్మతులకు కూడా నోచుకోకుండా ఛిద్రమైన రోడ్లకు ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో మోక్షం లభించనుందని మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్ పేర్కొన్నారు. రమణయ్యపేటలో జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఏఐఐ బ్యాంక్ గత టీడీపీ ప్రభుత్వ హయాంలో 5,000 కోట్లను మంజూరు చేయగా, గత ప్రభుత్వంలో 30% వాటా చెల్లించకపోవడమే కాక అప్పటికి మంజూరైన 1500 కోట్లను దారి మళ్లించడంతో ఆ బ్యాంకు నిధుల విడుదలను నిలుపుదల చేసిందని అన్నారు. ఈ విషయమై ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ బ్యాంక్ అధికారులతో సంప్రదించి 30%కి బదులు 10% కట్టే విధంగా నిధుల విడుదల ఒప్పించారని అన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న పంచాయతీరాజ్ రోడ్లను 614 కోట్లతో మరమ్మతులు చేయనున్నారని అన్నారు. నాబార్డును 693 కోట్లు, నివాస ప్రాంతాల్లో రోడ్డును 1908 కోట్లతో అభివృద్ధి చేయనున్నారని చెప్పారు. ఉపాధి హామీ పథకం కింద 2000 కోట్లతో సిమెంట్ రోడ్డు, డ్రైన్లు నిర్మించనున్నారని అన్నారు. మొత్తం 10,000 కోట్లతో రోడ్లు, డ్రైన్లు నిర్మించనున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.